అవును, మీరు ఊర్లలో పోతే మంచిగా అనిపిస్తుందా? కానీ ఏం చేస్తాం, మన అమ్మమ్మల నాయనమ్మలను చూడలేకపోతున్నాం. వాళ్ళేమో అనుకుంటుంటారు. ఇప్పుడు అవి వచ్చినా కానీ ఇంటర్నెట్లలో ఒక్కొక్క ఫారి ముఖం సరిగ్గా కనబడదు అట్లా. అప్పుడు వాళ్ళ ఫానమంతా ఎట్లుంటది? యాడా ఉన్నాడో కొడుకు, ఏమి తిన్నాడో కొడుకు, ఏ తల్లి ఆదరించే, ఏ తండ్రి సీదారించే, ఏ పూటకు ఆ పూటారా కొడుకా. కడుపాకలి ఎవరికి ఎరుకర కొడుకా, కడుపాకలి ఎవరికి ఎరుకర కొడుకా. ఊకోండి ఊకోండి. నీళ్లు దాటి వచ్చిండ్రు మీరు, భూమి పొలిమేర దాటి కాదు, సముద్రాలే దాటి వచ్చిండ్రు. పాపం అమ్మనాయన యాడికి వస్తే మస్తు బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాము, సెల్ఫిస్ట్ రెస్పెక్ట్ ఇది కదా. మనకు మనం రెస్పెక్ట్ చేసుకొని ఇంత దూరం వచ్చినాం. ఒక అక్క చెల్లెళ్ళ గాజులు లేవు, అన్నదమ్ముల తువ్వాల లేవు, వదిన మరదళ్ళ కుడుకలు లేవు, బొట్లు పెట్టు లేవు, చీరలు వంచులు లేరు. ఎట్లుంటున్నారు రాయిడా? ఊకోండి ఊకోండి. అందరు యాడికొస్తే మస్తు బాధ అనిపిస్తారు.